కేరళలో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. పలుచోట్ల కొండచరియలు విరిగిపడి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రధానంగా తిరువనంతపురం, కొల్లం, కొట్టాయం జిల్లాల్లో వర్షం ధాటికి పదుల సంఖ్యలో ఇళ్లు నేలమట్టమయ్యాయి. వర్షం కారణంగా ఇద్దరు చిన్నారులు సహా ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. ఇడుక్కి, ఎర్నాకుళం, కన్నూరు, కోజికోడ్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను, మరో ఎనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ను వాతావరణ శాఖ జారీ చేసింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో మధ్య కేరళ జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశముందని హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా మరింత అప్రమత్తంగా ఉండాలని సీఎం పినరయి విజయన్ సూచించారు. కొండచరియలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో అధికారులు ఆహార, నివాస ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఏడు జిల్లాల్లో పాఠశాలలకు ప్రభుత్వం సోమవారం సెలవు ప్రకటించింది.